దేహబలంగా దేవను మారే, శక్తను మారే, స్వామి మారే, పాలాభిషేకం, పెరుగాభిషేకం, నెయ్యాభిషేకం, భస్మాభిషేకం, గంధాభిషేకం, అటుకులు బెల్లం, అలరం మలరం, అప్ప అప్ప, శరణమప్ప, శబరి గద స్వాములం, పెరు స్వామి చెప్ప, కాపాడప్ప, చల్లగా చూడు, నీవే రక్ష, నీవే స్వామి శరణం, స్వామి. స్వామి శరణం. మన మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మన ఆలయంలో మకర జ్యోతి వేడుకలు పదారాల తర్వాత పవలింపు సేవ ఉంటుంది. పవలింపు సేవ తర్వాత అక్కడ అల్పాహారం ఏర్పాటు చేస్తాము. స్వాములు కొంతమంది, చాలా మంది ఒక్క పొద్దు ఉంటారు కాబట్టి ఈరోజు అల్పాహారం తినాలని చెప్పి అల్పాహారం ఏర్పాటు చేస్తాము. అందరూ కూడా స్వామివారి ప్రసాదం. కార్తీక పౌర్ణమి రోజు చాలా మంది స్వాములు ఈసారి హైయెస్ట్ లెవెల్లో మాలధారణ మన చుట్టుపక్కల ఏ ప్రాంతంలో కూడా లేనటువంటి విధంగా మన దగ్గర మాలధారణ జరిగింది. ఆరట్టు ఉత్సవము, లక్ష పుష్పార్చన, తర్వాత మకర సంక్రాంతి వరకు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క స్వామి అంటే హార్ట్ఫుల్‌గా వర్క్ చేసి మనకు సహకరించిండ్రు. మరి ఇటువంటి వ్యక్తి మన ఆలయ ప్రధాన అర్చకులు రామయ్య గారు, మరి వారికి మనము ఎప్పటికీ జన్మజన్మలా కూడా రుణం. అన్ని దేవాలయాల్లో జరుగుతున్న ఒక ఎత్తు. మరి ఇంత మంచి దేవాలయాన్ని నిర్మించడానికి మరి అంకురార్పణ చేశారు అయ్యప్ప స్వామి దీక్షకు. మరి వారి అనుక్షణం నిరంతరం ప్రతి క్షణము ఎల్ఐసి మానేసిన తర్వాత కూడా, ఎల్ఐసి ఉన్నప్పుడు కూడా అనుక్షణము అయ్యప్ప దేవాలయానికి ఏ రకంగా ఉపయోగపడాలి అనే విధంగా ఆ స్వామి కష్టపడి ఇక్కడ దాకా తీసుకొచ్చిండు. ఆ స్వామి అడుగుజాడల్లో తీసుకొని నేను ఈ గత రెండు టర్ముల నుంచి అధ్యక్షుడు కొనసాగుతున్న క్రమంలో ఎన్నో రకాల మాటలు వచ్చినా, ఎన్ని రకాల బాధలు వచ్చినా కూడా దిగమింగుకొని నేను చేస్తున్న స్వామి సేవ నా ఇంటి కోసం కాదు అనే ఒక భావనతోటి చేయడం జరుగుతుంది. ఇక్కడ చిట్టీలు నడిపించిన అని చెప్పి ఆ పైసలు తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టడం ఉండదు. అభివృద్ధి పనుల పైసలు తీసుకొచ్చి అన్నదానం ఖర్చు పెట్టడం ఉండదు. జాతర పైసలు తీసుకొచ్చి ఇంకా దేవునికి ఖర్చు పెట్టడం ఉండదు. కాబట్టి చాలా మంది కొంతమంది కామెంట్ చేస్తున్నారు, గిన్ని వేల వేల రూపాయలు వస్తున్నాయి స్వామి మళ్ళీ ఇంకా అడుగుతుండేంది అని చెప్పి. అది అడుగుతున్నది ఎందుకొరకనంటే మనకు నెలకు 90,000 రూపాయల ఖర్చు ఉంది స్వామి. మనకు ఒక నెలకు 90,000 రూపాయల ఖర్చు ఉంది. ఈ 2 నెలల్లో కూడా మనము పోగేసుకున్న సంపాదన అంతా కూడా మిగతా 10 నెలలకు ఉపయోగపడుతుంది. అంతే తప్ప నా ఇంటి కోసమో, నా స్వార్థం కోసమో, గురుస్వామి ఇంటి కోసమో మేము అడగడం లేదు. మన అయ్యగారు కూడా తన వంతుగా చందాల విషయంలో కానీ, పూజ విషయంలో కూడా కానీ, ఖర్చును ఏ రకంగా తగ్గించాలి, గుడికి ఏ రకంగా 10 రూపాయలు మిగిలియాలనే ప్రతి క్షణం తపన ఆ స్వామి, నేను, గురుస్వామి, మన ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరి లోపల అదే ఉంది. కానీ కొంతమంది స్వాములు అంటే పనిచేస్తున్నప్పుడు అడ్డం వస్తుళ్ళు. కానీ అంటే దయచేసి ఇది కోరుకున్నది ఒకటే, ఇది వ్యక్తిగతంగా మాకు బిజినెస్ లేక కాదు, సంపాదన లేక కాదు, గురుస్వామి కానీ, రామయ్య గారు కానీ, నాకు కానీ అట్లా కామెంట్ చేయకుండా మమ్మల్ని కొంచెం ప్రోత్సహిస్తే ఇంకా ఇంకా పదింతలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరినీ దయచేసి ఒకటే వేడుకుంటున్నా, పనిచేసే వాళ్ళకు ఆటంకం కలిగించకుండా చేస్తున్న కార్యక్రమాల్లో వెలితి లోపాలను చూడద్దు స్వామి, దయచేసి ప్లీజ్. మనం కొత్తదనం చేస్తే ఎవరు యాక్సెప్ట్ చేయలేరు. ఇవాళ ఉంజల్ సేవ స్వామివారు ఏర్పాటు చేశారు, మరి ఎందుకు చేసిందని ఎవరు అడగలేదు. అక్కడ మన అన్నదానంలో కూడా ఒక ఐటమ్ మనం తక్కువ పెడితే, ఒక ఐటమ్ ఎందుకు తక్కువ పెట్టారని అడుగుతుంది. అంటే లేని దాని గురించి అడుగుతున్నారు కానీ కొత్తగా వేస్తే మరి స్వామి మీరు ఇంత మంచి చేస్తున్నారని చెప్పి అయ్యగారిని వచ్చే వాళ్ళని ఒక్కరు మెచ్చుకుంటారు. ఓపికతోటి మన దేవాలయం, మన గుడి, మన ఇల్లు అని చెప్పి మన పంతులు ఆ స్వామి త్రిపాఠి స్వామి ఎంత కష్టపడుతుండు. 2 నెలల నుంచి రోజుకు వందల మంది స్వాములు వస్తుంటే ఈ 3 మెట్లను ఎన్నిసార్లు ఎక్కుతుండే అని కోరుకుంటూ ఏదైనా తప్పులు
అయిపోయింది కదండి. ఇంకా ఒక సన్మార్గాన్ని, ఒక మంచి మార్గాన్ని ఎప్పుడైతే మనం వెతుక్కుంటామో అప్పుడే ఆ దీక్షకు పరిపూర్ణము. ఆ గురుస్వామి చెడు చెబితే చెడు, ఆ యొక్క దీక్షకు చక్కటి నీడను ఏర్పాటు చేసినారు. నేను ఇంతకుముందు పొద్దున కూడా చెప్పాను, కరోనా కష్టకాలంలో నిజంగా కూడా నైవేద్యం పెట్టడానికి కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో బాధ్యతలు స్వీకరించి ఆనాటి నుంచి నేటి వరకు కూడా విజయవంతంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించి, మరి ఈ యొక్క ఉత్సవాలు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా చెప్పే వాళ్ళకు చెవులు లేకున్నా వినేటోనికి వివేకం ఉండాలంటారు శాస్త్రం. ఈ శాస్త్రం ఇంతమంది తెలుసండి. నుంచి కొద్దిగా మన కోరుట్లలో ఇంతకుముందు లేదు, కానీ ఈ మధ్యలో 40 రోజులు కాకముందు ఇరుముడి కట్టుకోవడం, 40 రోజులు కాకముందే శబరి యాత్ర పోవడము, ఇలా ఇంకా మాలలు కూడా తీస్తురేమో అని చెప్పి ఒక డౌట్ అనేటువంటిది వస్తుంది. 40 రోజులు కాకముందే చనిపోతే ఖచ్చితంగా సంవత్సరం వరకు మాలలు వేసుకోకూడదు. అది నేను చెప్పినా తప్పే, గురుస్వామి ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్ అయినాయి. అది రాను రాను ఇప్పుడు వీళ్ళని చూసి తాచెద్ద వనము వనమండ చర్చినట్టు ఇద్దరు వచ్చే సంవత్సరం పోయినసారి నేను కట్టుకున్నాను కదా, నాకేం కాలేదు, వచ్చే సంవత్సరం ఏం కట్టుకుంటే మీద ఇప్పుడు 30 రోజులు కట్టుకునేటువంటి మనిషి ఈ గురుస్వామి చెప్పిండు తప్పు లేదు అని చెప్పి వితండవాదం పెడుతున్నారు. దయచేసి అట్లాంటి మళ్ళీ వచ్చే సంవత్సరము పునరావృతం కాకుండా అట్లాంటి వాళ్ళ రూల్ పాస్ చేస్తే బాగుంటుందేమో అని చిన్న, నా శ్రేయస్సు గురించి కాదండి. ఇప్పుడు మా త్రిపాఠిని ఉదాహరణ తీసుకుందాం. త్రిపాఠికి తెలియదు, లేకుంటే నేను ఒక కార్లో వెళ్తున్నాను, నాకు तो आ जाओ, मैं देखूं, मैं गुरुस्वामी है ना, मैं बोलूंगा, तो आ जाओ అంటే उन्होंने क्या करते, चल गुरुस्वामी बोला, मैं भी आऊंगा, सही नहीं? అట్లా కాకుండా మనకి మీ ఇక్కడ ఉన్న తెలిసిన వాళ్ళకు ఇరుముడి ఎప్పుడు కట్టుకోవాలో చెప్పండి. నన్ను పక్కన
శరణమప్ప, శరణమప్ప, వందనమప్ప.
అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం, నిత్యజయ మంగళం, నిత్యశుభ మంగళం, శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
ఓం హిరణ్యవాన్ ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సంసృష్టం ధనముభయం సమాకృత అస్మభ్యం దత్తాం వరుణశమన్యుః ప్రియం దదాన ఉదయ శతవ పరాదిదాతో అపనిలయంతాం ధన్వనా శత్రో రమకామం ధన్వనా సర్వ స్వామినే నమః. ప్రార్థనార్పయామి. నేత్రరక్ష కోటి బ్రహ్మాండ నాయక బహుపరాక్ చతుర్దశ భువనాధీశ్వర బహుపరాక్ కోరుట్ల గ్రామ సంరక్షక బహుపరాక్ యజమానస్య భీష్టవరప్రదాయక బహుపరాగ వరప్రదాయక బహుపరాక్ అయ్యప్ప స్వామి దేవతా ప్రీత్యర్థం భూతనాథ స్తోత్ర ప్రియ భూతనాథ స్తోత్రమవధారయ. ఓం హ్రీం అర్ధనారీశ్వరాయ హ్రీం హరిహరపుత్రాయ పుత్రలాభాయ మదగజవాహనాయ శత్రునాశాయ శ్రీధర్మశాస్త్రే నమః. ఓం స్వస్తి.
దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణ కీర్తనం భక్తమానసం భరణలోలుపం నర్తనాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప ప్రణయ సత్యకా ప్రాణనాయకం ప్రణతకల్పకం సుప్రభాజితం ప్రణవమందిరం కీర్తన ప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. తురగవాహనం సుందరాయుధం వేదవందితం గురుకృపాకరం కీర్తన ప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి చిందితప్రదం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. భవభయాపహం బాహుకావుహం భువనమం భూతిభూషణం ధవలవాహనం దివ్యవారణం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కలమృదుస్మితం సుందరాసనం కలభకోమలం గాత్రమోహనం కలభకేసరీ వాజివాహనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శ్రితజనప్రియం చిందితప్రదం శృతివిభూషణం సాధుజీవనం శృతిమనోహరం గీతలాలసం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. సర్వ భాగాలందు ఉన్న సర్వ మేలుగాంచి సర్వ దిక్కుల గాచుండవలేను. ఓ సర్వదేవ అయ్యప్ప పవలించి ఉన్నారు. మేలుగాంచి గాచుండవలేను. మేలుగాంచి గాచుండవలేను. మేలుగాంచి గాచుండవలేను. ఓం. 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 శాంతి, శాంతి, శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సర్వమంగళాని సంతు. స్వామియే లోకా సమస్త సుఖినో భవంతు. స్వామి.